Hello guys, welcome back to R K Explore Telugu channel. ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, ఈ విధంగా హెడ్లో ఆయిల్ అనేది లీక్ అవుతూ ఉంటే మన వెహికల్కి ఎలాంటి ప్రాబ్లం అనేది వస్తుంది, తర్వాత ఎలాగ చేంజ్ చేసుకోవాలనేసి ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాము. కొత్తగా కొత్తగా ఎవరన్నా చూస్తుంటే మన ఆర్కే ఎక్స్ప్లోర్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. అది కూడా మన కంటెంట్ అనేది నచ్చితే మాత్రమే సబ్స్క్రైబ్ చేయండి, లేదా వద్దు. ఈ వెహికల్ అయితే షైన్ బిఎస్ ఫోర్ వెహికల్. ఈ వెహికల్కి ఏమైతే హెడ్లో అనేది ఆయిల్ అనేది లీక్ అవుతుంది, నెమ్ము కొడుతున్నట్టు లైట్గా నెమ్ము అనేది కొడుతూ ఉంది. ఈ విధంగా మీ వెహికల్స్ ఏ వెహికల్ అయినా బిఎస్ సిక్స్ అయినా బిఎస్ ఫోర్ అయినా ఏ కంపెనీ వెహికల్ అయినా ఈ విధంగా హెడ్లో అనేది ఆయిల్ అనేది లీక్ అవుతూ ఉంటే ఇక్కడ హెడ్ హెడ్ దగ్గర హెడ్ క్యాప్ ఓరింగ్ అనేసి వస్తుంది, ఒక ఓరింగ్. అదేమిటి ఓవర్ హీట్ వల్ల మెల్ట్ అయిపోయినా, తర్వాత హార్డ్ అయిపోయినా, లేదా ఇంజిన్ ఓవర్ హీట్ అయినప్పుడు ఆ విధంగా ఆ ఓరింగ్ అనేది పోయి ఉంటుంది. ఆ ఓరింగ్ అనేది ఎందుకు ఇస్తారంటే మన హెడ్లో టైమింగ్ చైన్, టెన్షనర్ ఇలాగ ఇంజిన్ ఓపెన్ చేయకుండా అక్కడ హెడ్లో అడ్జస్ట్మెంట్ ట్యాబ్లెట్స్, ర్యాకర్ రామ్స్ అవంతా అడ్జ అడ్జస్ట్మెంట్స్ కోసం అక్కడైతే హెడ్లో ఓపెన్ అయితే ఇచ్చింటారు ఇంజిన్ దగ్గర. ఆ హెడ్లో ఆ హెడ్ క్యాప్ ఓరింగ్ అన్న ఏమన్నా పోయింటే ఆయిల్ అనేది లీక్ అవుతూ ఉంటుంది. ఈ విధంగా మీ వెహికల్ ఏమన్నా ఆయిల్ లీక్ అవుతూ ఉంటే చా ప్రాబ్లం ఏమంతగా ఉండదు. ఎక్కువగా ఓవర్గా ఆయిల్ అనేది లీక్ అవుతాయి. ఏమంటే ఇంజన్లో ఉన్న ఆయిల్ అంతా అక్కడ హెడ్ పోయినప్పుడు అక్కడ లీక్ అవుతుంది. అప్పుడు ఈ ఆయిల్ క్వాంటిటీ అనేది తగ్గుతుంది. అప్పుడు ర్యాకర్సు, తర్వాత టైమింగ్ చైను, ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి ఏమంటే సౌండ్ వచ్చి తర్వాత హెడ్లో అంత ఆయిల్ లేకుండా పోయి క్లచ్ ప్లేట్లు, తర్వాత బోర్కి లైన్స్, అంత పిస్టను ప్రతి ఒక్కటి ఒక్కొక్క పార్ట్ అయిపోతుంది. ఇంజన్ లోపల ఆయిల్ అనేది లేకపోతే ఆయిల్ క్వాంటిటీ అనేది తగ్గిపోతే, ఆయిల్ ఏమన్నా తగ్గితే కూడా ఈ విధంగా ఇవన్నీ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. చూడండి, ఇప్పుడు హెడ్ అనేది ఓపెన్ చేసినప్పుడు ఇక్కడ ట్యాబిట్స్, టైమింగ్ చైను ఇవన్నీ ఇక్కడైతే అడ్జస్ట్మెంట్ అనేది చేయొచ్చు. దానికోసం అయితే హెడ్ క్యాప్ ఓరింగ్ ఆయిల్ అనేది లీక్ కాకుండా ఉండడానికి హెడ్ క్యాప్ ఓరింగ్ అనేది సపోర్టింగ్గా ఉంటుంది. ఈ హెడ్ క్యాప్ ఓరింగ్ ఏమన్నా పోయినప్పుడు మనకి ఆయిల్ అనేది లీక్ అవుతూ ఉంటుంది. ఇది కాస్ట్ కూడా ఎక్కువ ఎక్కువ అయ్యే అవకాశం అయితే ఉండదు. హండ్రెడ్ రూ హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ లోపే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఓపెన్ చేసుకున్న తర్వాత అక్కడున్న హెడ్ని అంతా నీట్గా ఏమన్నా డస్ట్ ఏమన్నా ఉంటే మళ్ళీ అది ఆయిల్ లీకేజ్ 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 అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా నీట్గా వేస్ట్తో క్లీన్ చేసుకోవాలి డస్ట్ ఏమన్నా ఉంటే. తర్వాత హెడ్ క్యాప్ ఓరింగ్ అనేది ఏ విధంగా చేంజ్ చేస్తారు, మేమైతే హెడ్ క్యాప్ ఓరింగ్ కొత్తది వేసినా కూడా గమ్ కూడా వేస్తాము. గమ్ అనేది ఎందుకు వేస్తామంటే ఫిట్టింగ్ అనేది ప పర్ఫెక్ట్గా ఉండాలని, తర్వాత ఆయిల్ అనేది లీక్ కాకుండా ఉండాలని.
కొత్తది వేసినా కూడా దానికైతే గమ్ అయితే యూజ్ చేయండి, ఎందుకంటే పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. తర్వాత ఏమన్నా డస్ట్ గిస్టు చిన్న చిన్న డస్ట్ గల పార్ట్స్ ఉన్న గ్యాప్ అనేది రాకుండా కూర్చుంటుంది. కాబట్టి కాబట్టి ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, ఈ పక్కన్నది హెడ్ క్యాప్ ఓరింగ్, అది అదైతే పోయింది. దానివల్ల అయితే ఆయిల్ అనేది లీక్ అవుతుంది. ఇప్పుడు నేనైతే చెప్పాను కదా, ఆయిల్ అనేది క్వాంటిటీ తగ్గితే లోపల ఉన్న పార్ట్స్ అంతా డ్యామేజ్ అయ్యి త్వరగా బోర్కి వచ్చే అవకాశం ఉంటుంది. ఆయిల్ అనేది వన్ ఆయిల్ లేకుండా ఇంజన్ ఒక టూ త్రీ కిలోమీటర్స్ రన్ అయినా కూడా ప్రతి ఒక్క పార్ట్ అనేది డ్యామేజ్ అనేది అయిపోతుంది వెహికల్స్లో. అందుకోసం మెయిన్ ఇంజన్కి ఆయిల్ ఉంటే బోర్కి వచ్చిన వెహికల్ కూడా ఆయిల్ అనేది వేసుకొని తోలినా కూడా ఏమి డ్యామేజ్ అనేది కాకుండా ఉంటుంది. ఇప్పుడైతే కొత్తది హెడ్ క్యాప్ ఓరింగ్ అనేది చేంజ్ చేస్తున్నారు. ఈ బిఎస్ ఫోర్ వెహికల్ కాబట్టి హెడ్ క్యాప్ ఓరింగ్ కాస్ట్ వచ్చి ఫిఫ్టీ ఫోర్ రూపీస్ లేదా సిక్స్టీ రూపీస్ లోపే ఉంటుంది. ఈ విధంగా దానికి ఫిట్టింగ్ అనేది ఇవ్వాలి, నీట్గా ఫిట్ చేసుకోవాలి, లేదంటే మళ్ళీ మనం ఫిట్ చేసుకున్నా కూడా వేస్ట్ అనేది అయిపోతుంది. చూడండి, కొత్తది హెడ్ క్యాప్ ఓరింగ్ వేసిన తర్వాత కూడా దానికనేది గమ్ అనేది వేస్తున్నారు. ఎందుకు గమ్ వేయాలంటే అప్పుడే నేను చెప్పాను కదా, ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. తర్వాత ఆయిల్ అనేది లీక్ కాకుండా ఏమైనా గ్యాప్స్ ఏమైనా ఉన్నా అది అనేది కరెక్ట్గా కూర్చుంటుంది అనేసి మేమైతే కొత్త హెడ్ క్యాప్ ఓరింగ్ వేసినా కూడా ఈ విధంగా ఆయిల్ అనేది లీక్ కా లీకేజ్ అనేది కాకుండా ఉండాలంటే తర్వాత కస్టమర్ మళ్ళీ ప్రాబ్లం అనేసి మా దగ్గర రాకూడదు అనేసి ఈ విధంగా అయితే చేస్తున్నాము. మీరు వీడియోలో చూస్తున్న విధంగా ప్రతి ఒక్క వెహికల్కి హెడ్ క్యాప్ ఓరింగ్ అనేసి ఓరింగ్ అనేసి వస్తుంది. ఏ వెహికల్ అయినా, యాక్టివా అయినా, మోటార్ సైకిల్స్ వెహికల్ అయినా, హీరో, హోండా, టీవీఎస్ ప్రతి ఒక్క వెహికల్కి బిఎస్ సిక్స్ అయినా బిఎస్ ఫోర్ అయినా మీరు ఏ వెహికల్ తోలుతున్నా టూ వీలర్స్ వెహికల్స్కి హెడ్ క్యాప్ ఓరింగ్ అనేది కన్ఫామ్గా వస్తుంది. అందుకోసం అయితే మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళంతా మన కంటెంట్స్ అనేది మనం చెప్పే విధానము, తర్వాత మనం చేసే వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇవన్నీ ఇవన్నీ మీకైతే సపోర్టింగ్గా ఉంటుంది. ఏ వెహికల్ అయినా, రాయల్ ఎన్ఫీల్డ్ అయినా, ఏ వెహికల్ అయినా ఈ ఇన్ఫర్మేషన్ అనేది నచ్చుతుంది. తర్వాత ఈ విధంగా రెడీ చేసుకోవాలి, ప్రాబ్లం ఏమి ఎక్కువ ఉండదు అనేసి మీకు అర్థమవుతుంది. ఇప్పుడైతే ఫిట్ అనేది చేస్తున్నారు చూడండి. ఈ విధంగా ఫిట్ చేస్తే ఆయిల్ అనేది హెడ్కి అనేది ఇంజన్ స్టార్ట్ అయినప్పుడు హెడ్కి అనేది ఆయిల్ అనేది ఎక్కుతుంది. అప్పుడు ఆయిల్ అనేది లీకేజ్ ప్రాబ్లం అనేది తగ్గుతుంది. ఈ విధంగా ఫిట్ చేసుకోవాలి. తర్వాత ఓవర్ టైటు, తర్వాత నార్మల్గా టైట్ లూజ్గా అలా చేయకూడదు. దీనికి పర్ఫెక్ట్గా అనేది ఫిట్ చేసుకోవాలి. ఓవర్ టైట్ చేసినా కూడా ఏమవుతుందంటే అక్కడ బీడింగ్ అనేది ఆ హెడ్ క్యాప్ ఓరింగ్ అనేది మళ్ళీ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని తగిన అడ్జస్ట్మెంట్ మాత్రం చేయాలి. అలాగ ఓవర్ టైట్ అని కాకుండా, అలాగ ఫుల్ లూజు అని కాకుండా ఫ్రీగా దానికి అడ్జస్ట్మెంట్ నీట్గా చేసుకోవాలి. కొంచెం ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి, లేదంటే త్వరగా మళ్ళీ పోతుంది. దాని ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్ అనేది చేయాలి. కాబట్టి ఇప్పుడు అయితే నేను చెప్పిన వీడియోలో ఈ విధంగా రెడీ చేసుకుంటే ఆ ఆయిల్ లీకేజ్ ప్రాబ్లం అనేది ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. ఇప్పుడు ఈ వీడియో ఉన్న కొత్తగా చూస్తా ఉంటే, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ ఆర్కే ఎక్స్ప్లోర్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా వెహికల్స్ ఏమైనా ప్రాబ్లం ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వీడియోస్ అయితే చేస్తాను. సపోర్ట్ అయితే చేయండి నన్ను కూడా.